మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశికి అనేది సశాస్త్రీని పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ముందుగా మేషరాశి వారికి గోచార ఫలితాలు ఈ పదిహేను రోజులు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నదండి ద్వితీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం అనేది చాలా ఉపయోగకరముగా ఉంటుంది మంచి అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతూ ఉంటాయి ముఖ్యంగా ధన విషయంలో రాబడి ఉంటుంది బాగానే ఉంటుంది డోటు రాదు ధనానికి అలాగే మాటలో సౌమ్యత ఉంటుంది కుటుంబం అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది అదే కాకుండా శుక్రుడు వివాహకారకుడు కాబట్టి భార్యతోటి అనుబంధ పరితగా ఉంటుంది అట్లాగే సర్వసుఖాలు ఇచ్చేటటువంటి వాడు శుక్రుడే కాబట్టి అనుకూలమైన పరిస్థితిలో ఉంటే అన్ని సుఖాలు కలగజేసేటటువంటి వాడు శుక్రుడు కాబట్టి అన్ని సుఖాలు కూడా మనకి బాగా అందుతాయి అలాగే షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి లలిత కళలన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు కాబట్టి సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు ఇస్తాడు షేర్ మార్కెట్లో వారికి ప్రధానంగా ధనస్థానంలో ఉన్నారు కాబట్టి మరింత అవకాశాలు మెండుగా ఉంటాయి ఇకపోతే తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం పదిహేను రోజులు జరుగుతోంది తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా లభిస్తాయి ఇస్తాడు సూర్య భగవానులు ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఇస్తాడు అలాగే అందరి యొక్క కోఆపరేషన్ సహాయ సహకారాలు ఇంట బయట ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో తిరిగినటువంటి వాడు కూడా కొన్ని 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 సందర్భాలలో మనకి అవసరమైనప్పుడు సహాయపడుతూ ఉంటారు మాట సహాయం కానివ్వండి ధన సహాయం కానివ్వండి ఇటువంటి అన్నిటి విషయాల్లో మనకి చక్కటి ఫలితాలన్నీ కూడా సూర్యభగవానుడు యొక్క తృతీయ సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి కాకపోతే గురువు కూడా రవితో పాటే తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు దీన్ని మామూలుగా మీరిద్దరు ఉండటం అనేది పన్నెండున్నర డిగ్రీ లోపల పదమూడు డిగ్రీల లోపల కనుక ఉన్నట్టయితే దాన్ని గురువు అని కూడా అంటూ ఉంటారు అస్తంగత్యాడు అంటారు మామూలుగా అయితే ఈ రవికి శుక్రుడికి చెప్పేటప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటారు అయితే తృతీయ స్థానంలో గురువు శుభ ఫలితాలు అయితే ఇవ్వజాలడు ఎందుకని అంటే ఆయన ఏ విధం ఇప్పుడు మనం రవి ఏ విధమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఇంట బయట వ్యాపార స్థలంలో ఉద్యోగ స్థలంలో మన స్థాయి వారు పై స్థాయి వారు కింద స్థాయి వారు కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకి లభించవు తద్వారా ఒక ఒంటరితనం ఏకైక మనం ఒక్క ఏకాకిని అనేటటువంటి భావన కలుగుతుంది తద్వారా కొంత చికాకుగా ఉండే పరిస్థితులు ఉంటాయి ఈ విధంగా గురువు ధనకారులు కాబట్టి కొంచెం ధన విషయంలో కూడా ఆయన మనకి ఇబ్బందులు కలిగజేసేటువంటి విషయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే చతుర్థ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది బుధుని యొక్క సంచారం చతుర్థ స్థానంలో శుభ ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు తల్లి తల్లిగారి మీద మనకి అభిమానం మరింత పెడుతూ ఉంటుంది తల్లిగారికి మన మీద అనురాగాలు మరింతగా చూపించేటువంటి అవకాశం ఉంటుంది విద్య భూమి గృహ వాహనము ఇట్లాంటివన్నీ కూడా మన స్వభావంలో కూడా మంచి స్వభావం ఇట్లాంటివన్నీ కూడా గురువు యొక్క సంచారం వల్ల మనకి కలుగుతూ ఉంటాయి ఇంకపోతే పంచమ స్థానంలో కుజ కేతువు ఇద్దరు కలిసి సంచారం చేస్తూ ఉన్నారండి పంచమ స్థానంలో అటు కుజుడు గాని ఇటు కేతు గాని శుభ ఫలితంలోని యువజాలరు కేతు కుజవత్ అంటే కేతు అనేటటువంటి గ్రహం కూడా కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాలనే ఇస్తుంది అని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉన్నది అయితే పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి వీరిద్దరు కూడా ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తారు అంటే ఆటల మీద ఎక్కువ శ్రద్ధ చూపించి చదువు మీద తగ్గు శ్రద్ధ చూపించటము చెడు స్నేహాలు చేయటము ఈ ఆటల సందర్భంగా చిన్నపిల్లలైతే పడిపోయేదో గాయం తగిలించుకోవటము కొంచెం పెద్ద వయసు వాళ్ళు అనుకోండి చెడు స్నేహాల వల్ల పాడయ్యే అవకాశము ఇప్పుడు ఇంటర్మీడియట్ టు టెన్త్ అనుకోండి వాళ్ళు మరింత చెడు అలవాట్లకి వాటికి బానిస అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అది మనం ప్రత్యేకంగా పిల్లల మీద దృష్టి పెట్టవలసి ఉంటుంది ఎందుకంటే ఇంటర్మీడియట్ టు టెన్త్ అయినప్పటికీ ఒక రకమైనటువంటి హీరోయిజం ఫీల్ అయిపోతుంటారు నాయకుడిని నేను నాయకుడిని నాకు అన్ని నేనే నాకు సాటి ఎవరో లేరు అనేటువంటి కొన్ని ఒక రకమైనటువంటి భావాలు ఏర్పడుతూ ఉంటాయి ఆ విధంగా అక్కడ మీకు ఏంటంటే సిగరెట్లు తాకటం అని మనకు తెలియకుండా మనసేపు కాదు కనిపెట్టుకుని ఉండలేం కదా కదా జరిగిన గంటలు పిల్లల్ని కనగాలో మరి బయటకు పోవాలి ఉద్యోగం ఉంటుంది బయటకు పోయి అన్నీ చూసుకోవాలి ఈ పిల్లల్ని చూసుకుంటూ కూర్చుంటే అయ్యే పనులు కాదు కదా మన పనుల్లో మనం ఉంటే వాటి దుష్ట స్నేహాలు దుర అలవాట్లు నేర్చుకునే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ఎంత ఉన్నప్పటికీ పిల్లల మీద మనం శ్రద్ధ చూపించవలసి ఉంటుంది వాళ్ళు ఇట్లా పోతున్నారు ఎవరితో స్నేహం చేస్తున్నారు ఆ స్నేహితుడే అటువంటి వాడు అనేటటువంటి మనం గమనించుకోవాల్సి ఉంటుంది ఈ కుజ కేతువులు ఇద్దరు వల్ల కూడా ఈ విధమైనటువంటి ఫలితాలే ఉంటూ ఉంటాయి ఇకపోతే వీరికి ఏకాదశ స్థానంలో రాహుగ్రహ ప్రసంచారం జరుగుతోందండి ఏకాదశ స్థానంలో రాహు ప్రసంచారం అనేటువంటిది చాలా సుభఫలితాలు ఇస్తూ ఉంటుంది ధనానికి లోటు ఉండదు సోదరులు అందరూ కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు ధనార్జన బాగుంటుంది ఏదైనా వ్యవహారం చేయవలసి వస్తే దానిలో మీరు చాలా విజయవంతంగా దాన్ని పూర్తి చేయగలుగుతారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా లాభస్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల మీకు సంభవిస్తాయి అలాగే వ్యయ స్థానంలో శని శని యొక్క సంచారం జరుగుతుంది అంటే వ్యయ స్థానం దీనివలన జరిగేది ఏంటంటే ధనం వ్యయం అవుతుంది దా బాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది ఆ ఖర్చు అనవసరమైన ఖర్చు పనికి మాలిన ఖర్చు అప్పులు చేసే ఖర్చు ఇట్లాంటివన్నీ జరిగేటట్టు అవకాశం ఇక్కడ కనబడుతుంది తర్వాత శత్రుభయం ఒకటి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది మనోవిచారం ఎక్కువ కలుగుతూ ఉంటుంది ఇంకా అప్పులు ఏమవుతుందండి మనో విచారం కాక ఈ విధమైనటువంటి ప పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఈ విధంగా ఏ స్థానంలో సినిమాల అదే కాకుండా స్థానంలో శని అనేటటువంటిది కూడా నాటి శని ప్రారంభమైనట్టే ఏలినాటి శని వీరికి సంక్రమించినట్టే కాబట్టి ఈ ఏలినాటి శని అనేటటువంటిది మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉంటుంది వ్యయస్థానంలోను జన్మంలోను ద్వితీయ స్థానంలోనూ సంచారం చేస్తుంది తద్వారా ఏమవుతుంది అంటే అన్ని దగ్గర కూడా ముఖ్య ఫలితం ఉండదు స్థానంలో ఉన్నప్పుడు వేరుగా ఉంటుంది జన్మంలోకి వచ్చాక శరీరం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇక ద్వితీయ స్థానంలోకి వచ్చాక ముఖ్యంగా ధనం మీద ఎక్కువ దెబ్బ రాకుండా ఖర్చు చేస్తుంటుంది వెయ్యి స్థానంలో ఉన్నప్పుడు ఖర్చు అయ్యేటట్టు చేస్తుంది ద్వితీయ స్థానంలోకి వచ్చేటప్పటికి ఆదాయమే తగ్గిపోతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే ఇది మనం ఒక రెండు మూడు గంటలు ఈజీగా కూర్చోవలసి ఉంటుందండి అవన్నీ ఇప్పుడు మనం గోచార ఫలితాల్లో చెప్పుకోవటం సాధ్యపడేటటువంటి విషయం కాదు అందుచేత మరొకసారి మీ వ్యక్తిగత జాతకాల దగ్గరికి వచ్చినప్పుడు వ్యక్తిగత జాతకంతో పాటు ట్రాన్సిట్ అంటే గోచార ఫలితాలు కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా అటువంటి అప్పుడు ఓపిక్గా చెప్పుకోవడం అవుతుంది లేదు ప్రత్యేకించి దీనికి ఒక ఎపిసోడ్ చేసుకోవచ్చండి ఒక ఎపిసోడ్ చేసుకున్నట్టయితే ఒక అరగంట ఎపిసోడ్ చేసుకున్నట్టయితే మనం చాలా వివరంగా ఏ నినాటి గురించి మనం వివరించడానికి సరిపోతుంది అండి అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నంత జాగ్రత్తగా విన్నారు కదా ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటటువంటిది నేను చెప్పాను కదా మీరు విన్నారు కదా ఒక్కవేళ మర్చిపోతే మరలా ఒకసారి వినండి మరింత తప్పు లేదు విని ఆయా విషయాల్లో ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క విషయాలలో మీరు కొంచెం తగిన శ్రద్ధ తీసుకుంటూ మనం నిత్యం నిత్యము పూజించేటటువంటి ఆ దేవుడి దగ్గర ఒక రెండు మూడు నిమిషాల్లో గ్రహాల గురించి మీరు మనం చెప్పుకున్నాం కదిన శ్లోకాలు బీజాషాలు లేకపోతే సుందరకాండ పారాయణ విష్ణు సహస్రనామం ఇట్లా ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఒక్కసారి కనుక మీకు ఏది అలవాటు అయిందో దాని గురించి మీరు ఒక రెండు నుంచి ఐదు నిమిషాల లోపు మీరు ఖర్చు పెట్టగలిగినట్టయితే సమయాన్ని కేటాయించగలిగినట్టయితే మీకు ఈ గ్రహాల యొక్క దుష్ప్రభావం నుంచి బయటపడతారు అన్నీ సక్రమంగా జరిగేట అవకాశం ఉంటుంది ఇది మీరు కంగారు పడతాండి ఎక్కువగా ప్రతికూలంగా ఉన్నాయని చెప్పి కంగారు పడాల్సిన పని లేదు ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్న కంగారు పడతాయి ఇది కేవలం రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే వ్యక్తిగత జాతకం అనేటటువంటిది ప్రథమ శ్వాస నుంచి అంతిమ శ్వాస వరకు ఏ గ్రహము ఎక్కడి నుంచి ఎక్కడికే మారదో ఒక డిగ్రీ కూడా మారు అది ముఖ్యం దానికి ఇది అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది